Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ITBP నుంచి మనకి ఏంటంటే వెటర్నరీ స్టాఫ్కి సంబంధించి అప్డేట్ అనేది రావడం జరిగిందండి. అంటే అనిమల్ మనకు అటెండర్ జాబ్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ కేవలం 10th class pass అయినా, అలానే 12th class pass అయినా 35,000 పైన ఇక్కడ మీరు శాలరీ అనేది ఇస్తారు. అలానే ఫ్రెండ్స్, మీరు కానీ అర్హులైతే మాత్రం అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. టైం అనేది ఉంది. పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూడండి. ఫుల్ PDF కావాలని కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అలానే మీకు అప్లై ఎలా చేయాలనేది కూడా కావాలని కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఓకేనండి. అయితే మరి డీటెయిల్గా వచ్చినట్లయితే మనకేమిటంటే ఫ్రెండ్స్, కానిస్టేబుల్ ఉద్యోగాలు కర్మ మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే కేవలం 10th class pass అయిన వాళ్ళు 18 సంవత్సరాల నుంచి 27 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. అనిమల్ ట్రాన్స్పోర్ట్ సంబంధించి కానిస్టేబుల్ పోస్ట్కి 18 సంవత్సరాల నుంచి 25 మధ్యలో ఉండాలి. ఇక్కడ కూడా మనం కానీ చూసుకుంటే కేవలం 10th class అనేది మిమ్మల్ని అడుగుతున్నారండి. ఓకే, లేకపోతే ఇక్కడ మనకు డ్రెస్సర్ వెటర్నరీకి సంబంధించినటువంటి జాబ్స్కి 18 సంవత్సరాల నుంచి 27 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే ఏజ్ రిలాక్సెన్స్ అనేది కూడా మనకి ఇక్కడ ఉంటాయి. ఏదైనా డిప్లొమాలో అంటే ఇక్కడ వెటర్నరీకి సంబంధించి మనకి ఏమంటే డిప్లొమా సర్టిఫికేట్ ఉండాలని తెలియజేస్తున్నారు ఈ ఒక్క జాబ్కి మాత్రమే. మిగిలినటువంటి ఈ రెండు జాబ్స్ కూడా మీరు కానీ చూసుకున్నట్లయితే కేవలం 10th class pass అయిన అభ్యర్థులు అందరూ కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, అందరూ నేను చెప్పాను చూడండి, ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇండో మనం కానీ చూసుకున్నట్లయితే బోర్డర్ పోలీస్ ఫోర్సెస్ సంబంధించి అప్డేట్ అండి. ఓకే, అంటే ఒక రకంగా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక్కొక్క జాబ్స్కి ఒక్కొక్క రకంగా అంటే మనకి శాలరీ అనేది ఇస్తారు. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఈ పోస్ట్ అనేది డ్రెస్సర్కి సంబంధించి వెటర్నరీకి సంబంధించి ఇక్కడ మనకు లెవెల్ 4లో శాలరీ అనేది ఇస్తారండి. ఇవన్నీ కూడా గ్రూప్ సికి సంబంధించి మనకి ఏంటంటే తాత్కాలికంగా మనం చెప్తారు, కానీ అవి ఏంటంటే కంటిన్యూగా 60 సంవత్సరాల వరకు ఇక్కడ మీరు జాబ్ అనేది చేసుకోవచ్చు. 25,500 వరకు బేసిక్ పే ఉంటుంది. ప్లస్ HRDA అన్నీ కూడా కలిపి 40,000 దగ్గరికి మీకు శాలరీ అనేది ఇస్తారండి. ఓకే, కానిస్టేబుల్ పోస్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఇది మన గ్రూప్ సికి సంబంధించి ఇక్కడ 21,700 ఏంటంటే ఓన్లీ బేసిక్ పే మాత్రమే, ప్లస్ HRDA అన్నీ కూడా కలిపి మీకు అదర్ అలవెన్సెస్ కూడా కలిపి మంచి శాలరీ అనేది ఇక్కడ పొందుతారు. ఇందులో కానీ మీరు సెలెక్ట్ అయినట్లయితే మీకు ఏంటంటే ఉండడానికి రూము, ఆ తర్వాత భోజనం అనేది వాళ్ళు ఫ్రీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మీరు భోజనం చేసిన తర్వాత క్లైమ్ చేసుకుంటే అందులో మీకు పేమెంట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, అయితే ఇక్కడ మనకు డీటెయిల్గా వచ్చినట్లయితే పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఇక్కడ కేటగిరీ వైజ్ అలానే మేల్ ఫీమేల్ అనేది డివైడ్ చేయడం జరిగింది. పోస్టులు అనేది 128 పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. ఓకే, అప్లై మనం కానీ చూసుకున్నట్లయితే ఆన్లైన్లో మాత్రమే అప్లై అనేది చేసుకోవాలి.
మీ అందరి నుంచి ఒక రిక్వెస్ట్, లైక్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కానీ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అని క్లిక్ చేసినట్టే లేటెస్ట్ జాబ్ అప్డేట్ ఫ్రీగా మొబైల్లో పొందుతారు.
ఫ్రెండ్స్, అప్లై అనేది మీరు కానీ చూసుకుంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై అనేది చేసుకోవాలి. మరిన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ అనేది ఇచ్చాను, అక్కడి నుంచి కూడా రీడౌట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, ఇక్కడ అప్లై చేసుకోవడానికి స్టార్టింగ్ డేట్ మనం కానీ చూసుకునే ముందు ఇందులో సెలక్షన్ ఎలా ఉంటుంది అంటే ఫిజికల్ అఫర్నెస్ టెస్ట్ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే మెడికల్ ఎగ్జామ్ ఉంటుంది. ఫైనల్గా ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మీకు ఇక్కడ జాబ్ అనేది ఇస్తారండి. ఓకే, అయితే ఇందులో పెన్షన్ అనేది ఉండదు. లేకపోతే ఏంటంటే మీరు జాబ్ చేసిన రోజులు మాత్రమే ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. ఆ తర్వాత ఒకేసారి అమౌంట్ ఇచ్చి మిమ్మల్ని ఇంటికి పంపించడం జరుగుతుందండి. ఓకే, అయితే ఇక్కడ మనకు అప్లికేషన్ స్టార్టింగ్ మనం కానీ చూసుకుంటే 12th మనకు ఆగస్ట్ నెక్స్ట్ మంత్ ఆగస్టు 12వ తేదీ నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే క్లోజింగ్ డేట్ మనకు కానీ చూసుకుంటే 10 సెప్టెంబర్ వరకు అయితే ఉంటుందండి. ఓకే, కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి అప్లై చేసుకోవడానికి, మంచి జాబ్స్ అండి. అలానే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు మీరు పొందాలి అనుకుంటే జాబ్ మేళా కావచ్చు, అలానే మనకు వర్క్ ఫర్ హోమ్ సంబంధించిన జాబ్స్ కావచ్చు, అలానే స్కీమ్స్ సంబంధించిన జాబ్స్ కావచ్చు, అలానే మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని జాబ్స్ రిలీజ్ అయ్యాయి వాటి గురించి కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మనకేంటంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఏమంటే ఫుల్ PDF అనేది ప్రొవైడ్ చేశాను. అంటే మన అప్సల్ వెబ్ పేజ్ గూగుల్లో వెళ్ళేసి www.telugujobpoint.com అనేది సెర్చ్ చేసిన అక్కడి నుంచి కూడా మీరు పొందొచ్చు. అలానే ఇక్కడ వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఈ లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, కామెంట్ చేయండి. అందులో పైన పింక్ చేసి ఉంటాను, అక్కడి నుంచి మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతుంది.